హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం బచ్చలాకు కూర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్గా బచ్చలాకును తెంపుకోవాలి, నీట్గా కడుక్కొని వేయించి పెట్టుకోవాలి. దాని తర్వాత నీ కుక్కర్లో పప్పులేసి కోవాలి. దాని తర్వాత బచ్చలాకులో మనకి ఎన్నో పోషకాలు ఉంటాయి. విటమిన్లు, folic acid, iron, calcium, magnesium, potassium అందించు బచ్చలాకు అధికంగా అందించుతుంది. కూరకి ప్రత్యేకమైన స్థానం కూడా ఉంది. దానికి కూడా ఎంతో రుచిగా ఉంటుంది. చర్మ సంబంధిత సమస్యలను కూడా నివారించుతుంది. ఇప్పుడు కొని నూనెలో బాగా వేపుకోవాలి. నానబెట్టుకున్న కంది బేళ్ళలో టమాటాలు, పచ్చిమిర్చి, ధనియాల పొడి, కారం, పసుపు, ఉప్పు, జీలకర్ర, మెంతులు వేసి ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్న తర్వాత పప్పు రుద్దుకోవాలి. పప్పు రుద్దుకున్నాక పోపు వేసుకోవాలి. ఒక పెనంలో నూనె కొంచెం వేసి జీలకర్ర, కాసలు, ఎర్రగడ్డలు, కరివేపాకు వేసి, తెల్లగడ్డలు కూడా వేసి పోపు వేసుకోవాలి. ఈ పప్పుని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చేయండి. చాలా ఒళ్ళుకి మంచిది. బలవంతడం వల్ల కళ్ళకు, వెంట్రుకలకు, కిడ్నీలకు చాలా మంచిది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్స్, సబ్స్క్రైబ్.
ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చింది ఎవరో చెప్పండి కామెంట్లో. నచ్చితే గన లైక్ అండ్ సబ్స్క్రైబ్, షేర్ కూడా చేయండి. ఒకసారి ఈ ఆకును ట్రై చేయండి. మీ అందరికీ తెలిసిన ఆకే, మన ఇండ్ల సందులలో పక్కన అంతా ఉంటుంది. ఈ ఆకు అయితే చాలా మంచిది. ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వాయిస్ ఎవరిదో కనిపెట్టి కామెంట్లో పెట్టండి. Thank you. Like and subscribe.